హలో గైస్, నేనైతే మళ్ళా కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. రీసెంట్గా మేమైతే మాదాపూర్ వెళ్ళామన్నమాట. మాదాపూర్ రోడ్లో అక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, అక్కడ రోడ్ సైడ్ ఇలా ఐస్ క్రీమ్ నడుస్తూ ఉంటే లైక్ ఐస్ అలా రోల్ అవుతుంటే ఇదేదో కొత్తగా ఉంది ట్రై చేద్దాం అనేసి వెళ్ళాము. అస్సలు వర్త్ కాదు, 0 రూపీస్ అసలు 0. 10 స్టారింగ్ రేట్ ఇస్తే అయితే నేనైతే 0 ఇస్తా. అస్సలు బాగాలేదండి. ఎందుకంటే మేము అడిగాం, అడిగితే చాక్లెట్ ఫ్లేవర్ కావాలి అనేసి తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత అక్కడ వాడైతే ఐస్ అలా చేసాడు. చేసిన తర్వాత లైక్ నార్మల్ క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తీసాడు అనమాట. నార్మల్ ఒక మనం పానీపూరి తింటాం కదా, ఆ కప్పు సైజ్ అంతా బౌల్లో ఐస్ అయితే వేసి ఇచ్చాడు. అస్సలు 0 రేటింగ్. ఓన్లీ ఐస్ మాత్రమే ఉన్నింది. మనకి చాక్లెట్ ఫ్లేవర్ రాదు, ఏం రాదు. నార్మల్ ఐస్ క్యూబ్స్ ఎలా తింటే ఉంటుందో అలా ఉన్నింది అనమాట. ఎప్పుడైనా ఆ రోడ్డు సైడ్ వెళ్ళేసి ఈ టైప్ ఐస్ క్రీమ్ తింటానంటే వద్దు అని చెప్తాను నేనైతే నా సైడ్ నుంచి. అస్సలు వర్త్ కాదు, ఇంకా వేస్ట్ కూడా మనీ. 100 రూపీస్ తీసుకున్నాడు ఎంత కాస్ట్ అని అడిగితే. మేము తీసుకునే ముందు కాస్ట్ అవన్నీ అడగలేదు, ఏదో ట్రై చేద్దాం అనేసి అడిగాము. 50 రూపీస్ ఉంటుంది ఓకేలా అనుకుంటే అలాగేసి ఇచ్చాడు. 100 రూపీస్ అని చెప్పాడు అనమాట. నేనైతే షాక్ అయ్యా. సరే షాక్ అయ్యాను. తర్వాత తీసుకొని తిందాము అనేసి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత తిని చూస్తే అస్సలు బాగాలేదు, మొత్తం అంతా ఐసే ఉన్నది. సో బెటర్ ఎవరు ట్రై చేయకండి ఈ టైప్ అయితే ఐస్ క్రీమ్.